Hi friends, welcome back to my channel SS Farms. మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక పట్టా పుంజు అలాగే పెట్టనైతే సేల్ పెట్టడం జరిగింది. వీటి యొక్క పూర్తి వివరాలు తెలియాలనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో వివరాల్లోకి వెళ్ళినట్లయితే తూర్పు క్రాస్ చెందిన అబ్రాస్ పుంజు మరియు పెట్ట. వీటి యొక్క వయసు చూసుకున్నట్లయితే 8 నెలలు. ఇంకా వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే 2 కేజీలన్నర నుంచి 3 కేజీల వరకు ఉంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క ఎత్తులు చూసుకున్నట్లయితే 22 వరకు ఉంటాయని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి రెండు కలిపి 3400 రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. ఇక వీటి యొక్క అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ మంగళగిరి దగ్గరలోని నులకపేట నుంచి బ్రదర్ అయితే మనకి వీడియో పంపించారండి. బ్రదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి.